So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనము ఇండియన్ పాలిటీలో పార్లమెంటరీ సంబంధిత పదాలు ఉంటాయి కదా, అంటే పార్లమెంట్లో ఉపయోగించేటువంటి లాంగ్వేజ్ లేదంటే న్యాయ సంబంధిత లాంగ్వేజ్ అనేది చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే గిలెటిన్. సో గిలెటిన్ అంటే ఏంటి అంటే మనకి సమాపన తీర్మానం అంటారనమాట. సో సభలో చర్చలు కొనసాగకుండానే పార్లమెంట్ ఉభయ సభలు మరియు రాష్ట్రపతి ఒకటేసారి బిల్లులపై ఆమోదముద్ర వేయడాన్ని గిలెటిన్ అని అంటామన్నమాట. అంటే ఏంటి అని అంటే సభలో ఏదైనా ఒక మ్యాటర్ ఉందనుకోండి, ఏదైనా ఒక బిల్లును పాస్ చేయాలి అని అంటే దాన్ని చర్చించడానికి సమయం లేకపోయినప్పుడు, ఓకేనా. సో చర్చలు కొనసాగకుండానే, అంటే దాని మీద ఎలాంటి చర్చలు జరగకుండానే పార్లమెంట్ యొక్క ఉభయ సభలు మరియు రాష్ట్రపతి వాళ్ళిద్దరూ కూడా ఒకటేసారి బిల్లులపై ఆమోదముద్ర వేస్తే దాన్ని గిలెటిన్ అంటారు, దాన్ని సమాపన తీర్మానం అని కూడా అంటారు. సో చర్చించడానికి సమయం లేనప్పుడు గిలెటిన్ అనే ప్రస్తావన ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బూట్ లెగ్గింగ్. బూట్ లెగ్గింగ్ అంటే ఏంటంటే లైసెన్స్ లేకుండా మద్యపు షాపులు నడపడాన్ని మనం బూట్ లెగ్గింగ్ అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే క్వశ్చన్ అవర్, దీన్నే ప్రశ్నోత్తరాల సమయం అని అంటాము. సో ఇది మనకి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగారు. సో క్వశ్చన్ అవర్ అంటే ఏమన్నాము, ప్రశ్నోత్తరాల సమయం. సమావేశాలు ప్రారంభమైన మొదటి గంట సమయాన్ని క్వశ్చన్ అవర్ అని అంటారు. అంటే పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి కదా మనకి, ఆ పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన మొదటి గంట సమయాన్ని మనం క్వశ్చన్ అవర్ అంటాము. ఆ మొదటి గంటలోనే ఆ క్వశ్చన్స్ అన్ని కూడా అడగాలన్నమాట. సో ప్రశ్నోత్తరాల సమయంలో అడిగే ప్రశ్నలను ఈ క్రింది విధంగా విభజించవచ్చు. అంటే ప్రశ్నోత్తరాల సమయంలో క్వశ్చన్స్ అడుగుతారన్నారు కదా, ఆ క్వశ్చన్స్ని ఏ విధంగా డివైడ్ చేయొచ్చు అంటే ఫస్ట్ స్టార్ గుర్తున్న ప్రశ్నలు, అంటే ఇంపార్టెంట్ ప్రశ్నలు అనమాట. సో ఈ ప్రశ్నలకు సంబంధిత మంత్రి మౌఖికంగా సమాధానం సభ్యులకు ఇస్తాడు. ఈ ప్రశ్నలు అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు, అంటే స్టార్ గుర్తున్న ప్రశ్నలు అంటే అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు అనమాట. ఈ ప్రశ్నలు వేసినప్పుడు ఆ ప్రశ్నలకు రిలేటెడ్గా ఉన్నటువంటి సంబంధిత మంత్రి ఉంటాడు కదా, అతడు మౌఖికంగా సమాధానం సభ్యులకు ఇస్తాడనమాట. ఈ గుర్తుతో ఉన్న ప్రశ్నలకు అనుబంధ ప్రశ్నలు కూడా అడగవచ్చు. అంటే సప్లిమెంటరీ క్వశ్చన్స్ కూడా, అంటే దాని రిలేటెడ్గా ఇంకేమైనా ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఉంటే అవి కూడా అడగవచ్చు అనమాట. ఒక రోజులో గరిష్టంగా అడగడానికి అవకాశం ఉన్న స్టార్ గుర్తుగల ప్రశ్నలు ఎన్ని అంటే మనకి 20 ప్రశ్నలు. అంటే ఒక రోజులో మనము స్టార్ గుర్తుగల ప్రశ్నలు ఎన్ని అడగవచ్చు అంటే 20 ప్రశ్నల వరకు అడగవచ్చు అనమాట. నెక్స్ట్ ప్రశ్నోత్తరాల సమయంలో అడిగేది ఇంకొకటి ఏంటంటే స్టార్ గుర్తు లేని ప్రశ్నలు అనమాట. అంటే ఈ ప్రశ్నలకు సంబంధిత మంత్రులు సభ్యులకు లిఖితపూర్వకంగా సమాధానం ఇస్తారు. ఇక్కడ ఏంటి మనకి మౌఖికంగా సమాధానం ఇస్తారు, కానీ స్టార్ గుర్తు లేని ప్రశ్నల్లో మాత్రం సంబంధిత మంత్రులే ఇవ్వాలి. కానీ వాళ్ళు ఎలా ఇవ్వాలి సమాధానం అంటే లిఖితపూర్వకంగా సమాధానాన్ని ఇస్తారనమాట. ఒక రోజులో గరిష్టంగా అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నల సంఖ్య అంటే స్టార్ గుర్తు లేని ప్రశ్నలు ఒక రోజులో గరిష్టంగా ఎన్ని అడగవచ్చు అంటే 230 వరకు అడగవచ్చు అనమాట.
ఒకవేళ దేశంలో ఎక్కడైనా రాష్ట్రపతి పాలన విధించబడి ఉంటే 25 ప్రశ్నలు అదనంగా కూడా అడగవచ్చు. అంటే గరిష్టంగా 230 క్వశ్చన్స్ అడగవచ్చు. లేదు అని అంటే ఎక్కడైనా రాష్ట్రపతి పాలన విధించబడి ఉంటే మనం ఇంకా ఎక్స్ట్రా 25, 230తో పాటు ఇంకొక 25 ప్రశ్నలు కూడా అదనంగా అడగవచ్చు అనమాట. పై రెండు సందర్భాల దృష్ట్యా ఒక రోజులో 255 గరిష్ట ప్రశ్నలు అడగవచ్చు అనమాట. సో స్టార్ గుర్తులేని ప్రశ్నలకు అనుబంధ ప్రశ్నల ప్రస్తావన ఉండదు. స్టార్ గుర్తు గల ప్రశ్నలకు మాత్రమే అనుబంధ క్వశ్చన్, సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగవచ్చు. కానీ స్టార్ గుర్తు లేని ప్రశ్నలకు అనుబంధ ప్రశ్నల ప్రస్తావన అనేది ఉండదన్నమాట. ఒక ప్రశ్న స్టార్ గుర్తు ఉన్నదా లేదా అని నిర్ణయించే అధికారం గల వ్యక్తి ఎవరు అని అంటే స్పీకర్ అనమాట. అంటే లోక్సభలో అయితేనేమో స్పీకర్, రాజ్యసభలో అయితేనేమో చైర్మన్. వీళ్లకు మాత్రమే ఆ ప్రశ్న స్టార్ గుర్తు గల ప్రశ్ననా స్టార్ గుర్తు లేని ప్రశ్ననా అనేది నిర్ణయించే అధికారం ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి స్వల్పకాల వ్యవధి ప్రశ్నలు. సో ఈ స్వల్పకాల వ్యవధి ప్రశ్నలు అంటే ఏంటి అంటే ప్రజా ప్రయోజనానికి సంబంధించి కొన్ని సందర్భాలలో స్పీకర్ ఈ ప్రశ్నలకు అనుమతిని ఇస్తాడనమాట. స్వల్పకాల వ్యవధి ప్రశ్నలకు అదేంటి అంటే ఈ ప్రశ్న అడగాలంటే 10 రోజుల ముందు స్పీకర్కి నోటీస్ ఇవ్వాలి. అంటే ఎవరైనా స్వల్పకాల వ్యవధి ప్రశ్నలు అంటే ప్రజల యొక్క ప్రయోజనాలకు ఉపయోగపడే ప్రశ్నలు అడగాలి అని అంటే వాళ్ళు ఏం చేయాలి అని అంటే 10 డేస్ ముందు స్పీకర్కు ఒక నోటీస్ ఇవ్వాలి. అప్పుడు స్పీకర్ ఒకవేళ అనుమతించారనుకోండి, కొంత సమయాన్ని వినియోగించుకొని ప్రశ్నలను అడగవచ్చు. వాటిని స్వల్పకాల ప్రశ్నలు అని అంటారు. అంటే ఎన్ని రోజుల ముందు నోటీస్ ఇవ్వాలంటే 10 డేస్ ముందు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి 0 అవర్, దాన్నే మనం శూన్యకాలం అని అంటాము. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో క్వశ్చన్ అవర్ తర్వాతి సమయమే 0 అవర్. మనం చెప్పాం కదా క్వశ్చన్ అవర్లో స్టార్ గుర్తు గల ప్రశ్నలు, స్టార్ గుర్తు లేని ప్రశ్నలు అన్నాం కదా. ఆ క్వశ్చన్ అవర్ అడిగిన తర్వాత నెక్స్ట్ సమయం ఏంటి అంటే మనకి 0 అవర్ అనమాట. అంటే లంచ్ అవర్ కన్నా ముందు ఉన్న సమయంని మనము 0 అవర్ అనొచ్చు, లేదంటే క్వశ్చన్ అవర్ తర్వాత సమయాన్నైనా 0 అవర్ అనవచ్చు. అంటే రెండు విధాలుగా మనం 0 అవర్ని మనము చెప్పొచ్చు అనమాట. సో క్వశ్చన్ అవర్కి లంచ్ అవర్కి మధ్య ఉన్న సమయాన్నే ఈ 0 అవర్ అని అంటారనమాట. సో ఎలాంటి ముందస్తు నోటీసు లేకుండా అప్పటికప్పుడు సభ్యులు ప్రశ్నలు అడగవచ్చు. అంటే మనకి ఈ క్వశ్చన్ 0 అవర్లో క్వశ్చన్స్ ఏంటి అంటే ఎలాంటి ముందస్తు నోటీస్ అవసరం లేకుండానే మనకేంటి అంటే అప్పటికప్పుడే సభ్యుల ప్రశ్నలు అనేవి అడగవచ్చు. సో 0 అవర్కి ఎలాంటి కాల పరిమితి అనేది లేదు. అంటే 1 అవర్ 2 అవర్స్ అనే టైం పీరియడ్ కూడా 0 అవర్కి ఏమీ ఉండదు. స్పీకర్ are chairman విచక్షణపై ఆధారపడి ఉంటుంది ఎంతసేపు అడగాలి అనే విషయం అనేది. సో భారత పార్లమెంట్ తనకు తాను సృష్టించుకున్న సాంప్రదాయమే ఈ 0 అవర్ అన్నమాట. 2014 నుంచి 0 అవర్ సమావేశాలను లైవ్ టెలికాస్ట్కు అనుమతించినటువంటి స్పీకర్ ఎవరు అంటే మనకి సోమనాథ్ చటర్జీ. 14వ లోక్సభ స్పీకర్ సోమనాథ్ చటర్జీ గారు మనకి 2014 నుంచి కూడా 0 అవర్ సమావేశాలని లైవ్ టెలికాస్ట్ వేస్తున్నారు.
సో 1962లో జీరో అవర్ను ప్రారంభించడం జరిగింది. అంటే ఎప్పుడు ప్రారంభించారు ఈ జీరో అవర్ని అంటే మనకి 1962లో ప్రారంభించారు. సో 1964 నుంచి ఇది ప్రాచుర్యంలోకి వచ్చిందనమాట. ఓకేనా? సో ఇక్కడ మీరు ఒక షార్ట్ కట్ చూస్తే క్వశ్చన్ అవర్, లంచ్ అవర్. ఈ క్వశ్చన్ అవర్కి లంచ్ అవర్కి మధ్యలో జీరో అవర్ ఉంటుంది. ఓకేనా? సో జీరో అవర్ అనేది ఎప్పటికీ ఉండాల్సిన అవసరం అనేది లేదు, స్పీకర్ యొక్క విచక్షణపై ఆధారపడి ఉంటుంది. సో లంచ్ అవర్ తర్వాత మనకి ఎజెండా అనేది ఉంటుందన్నమాట. సో ఇది సీక్వెన్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి సావధాన తీర్మానం. సో సావధాన తీర్మానం అంటే పార్లమెంట్లో వేసే తీర్మానాలు, అంటే పార్లమెంట్లో ప్రవేశపెట్టే తీర్మానాలు అనమాట. సో సావధాన తీర్మానం అంటే ఏంటి అంటే ఈ తీర్మానాన్ని ఎజెండా కార్యక్రమాలు ప్రారంభమయ్యే ముందు కాలంలో ప్రవేశపెడతారు. అంటే సావధాన తీర్మానాన్ని ఎప్పుడు ప్రవేశపెడతారు అంటే ఎజెండా కార్యక్రమాలు ఎప్పుడైతే ప్రారంభమవుతాయో అవి ప్రారంభమయ్యే ముందు కాలంలోనే ఈ సావధాన తీర్మానాన్ని ప్రవేశపెడతారు. సో క్వశ్చన్ అవర్ తర్వాత ఎజెండా కార్యక్రమాల కన్నా ముందు మధ్య సమయంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతారనమాట. అంటే ఎప్పుడు అంటే క్వశ్చన్ అవర్ ఉంది కదా, క్వశ్చన్ అవర్ తర్వాత మరియు ఎజెండా కార్యక్రమాల కన్నా ముందు మధ్య సమయంలో, అంటే ఇక్కడ చూసారు కదా, సో క్వశ్చన్ అవర్ తర్వాత ఎజెండా కంటే ముందు, అంటే క్వశ్చన్ అవర్కి ఎజెండాకి మధ్య ఉన్న ఈ టైం ఉంది చూసారు, ఈ మధ్య కాలంలో సావధాన తీర్మానాన్ని ప్రవేశపెడతారనమాట. ఓకేనా? సో భారత పార్లమెంటు ఒక అంశానికి సంబంధించి సంబంధిత మంత్రి తన అధికార వ్యాఖ్యను వివరించేందుకు సభ్యులు ప్రవేశపెట్టే తీర్మానమే ఈ సావధాన తీర్మానం అనమాట. అంటే ఏదైనా ఒక అంశం గురించి డిస్కషన్ వచ్చినప్పుడు ఆ అంశానికి సంబంధించినటువంటి మంత్రి తన అధికార వ్యాఖ్యను వివరించేందుకు సభ్యులు ప్రవేశపెడతారనమాట సావధాన తీర్మానం. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి ఈ క్రింది వారికి నోటీసులు ఇవ్వాలి. అంటే సావధాన తీర్మానం ప్రవేశపెట్టాలి అంటే ఎవరెవరికి నోటీస్ ఇవ్వాలి అంటే సభాధ్యక్షులకి నోటీస్ ఇవ్వాలి, సంబంధిత శాఖ మంత్రి అంటే ఆ అంశం దేని మీద అయితే తీర్మానం ప్రవేశపెడుతున్నారో ఆ సంబంధిత శాఖ మంత్రికి కూడా తీర్మానం ఇవ్వాలి, సభాధ్యక్షులకు కూడా నోటీసులు ఇవ్వాలి. ఈ తీర్మానంపై చర్చ, ఓటింగ్ అనేవి ఉండవు. అంటే సావధాన తీర్మానంపై చర్చ కానీ ఓటింగ్ కానీ ఉండవు అనమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే మనకి వాయిదా తీర్మానం. సో ఈ వాయిదా తీర్మానం అంటే ఏంటి అంటే దీని వాయిదా తీర్మానాన్ని చర్చిస్తున్న ఎజెండాలోని అంశాలను పక్కకు పెట్టి అత్యంత ప్రజా ప్రాముఖ్యం గల అంశంపై చర్చకు అనుమతి ఇవ్వాలని కోరుతూ సభ్యులు ప్రవేశపెట్టే తీర్మానమే ఈ వాయిదా తీర్మానం. అంటే వాయిదా తీర్మానం అంటే ఏంటి అంటే ఫస్ట్ ఏం చేస్తారు అంటే ఒక ఎజెండా క్రియేట్ చేస్తారు కదా, సో ఎజెండాలో ఉన్న అంశాలను చర్చకు పెడతారు. కానీ వాయిదా తీర్మానం అంటే ఏంటి అంటే సో ఈ తీర్మానాన్ని చర్చిస్తున్నప్పుడు ఎజెండాలో ఉన్నటువంటి అంశాలను ఫస్ట్ పక్కకు పెట్టి ప్రజల ప్రయోజనాలకు ఏదైతే ఇంపార్టెంట్ అంశం ఉందో దానిపై ముందుగా చర్చకు అనుమతి ఇవ్వాలి అని చెప్పి పెట్టే తీర్మానమే ఈ వాయిదా తీర్మానం అన్నమాట. మరి ఈ తీర్మాన నోటీసును ఈ క్రింది వారికి సమర్పించాలి. సేమ్ సభాధ్యక్షులకి, సంబంధిత శాఖ మంత్రికి మనకి నోటీసులు అనేది ఇవ్వాలి. అలాగే తీర్మాన నోటీస్పై కనీసం 50 మంది సభ్యుల మద్దతు సంతకాలు తప్పనిసరి. వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టినప్పుడు సంబంధిత తీర్మాన నోటీస్పై కనీసం 50 మంది సభ్యుల మద్దతు సంతకాలు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ తీర్మానంపై సభాధ్యక్షులు అనుమతిస్తే చర్చ, ఓటింగ్ రెండు ఉంటాయి. అంటే మనకి సావధాన తీర్మానంలో చర్చ, ఓటింగ్ ఉండవు. కానీ ఏదైతే వాయిదా తీర్మానం ఉందో ఈ తీర్మానంపై సభాధ్యక్షులు గనక అనుమతిస్తే చర్చ కానీ ఓటింగ్ కానీ రెండు కూడా జరగవచ్చు అనమాట. ఒకసారి ఈ చర్చకు అనుమతిస్తే నిర్విరామంగా ఓటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? అది మనకి ఈ వాయిదా తీర్మానం. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి అభిశంసన తీర్మానం. ఈ అభిశంసన తీర్మానాన్ని ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. అంటే లోక్సభలో అయినా ప్రవేశపెట్టవచ్చు, రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టవచ్చు. ఒక మంత్రిపై కానీ లేదా కొందరు మంత్రుల సమూహంపై కానీ లేదా మొత్తం మంత్రి మండలిపై కానీ వాళ్ళ యొక్క పనితీరును అభిశంసిస్తూ కానీ ఈ తీర్మానాన్ని ప్రవేశపెడతారనమాట. ఈ తీర్మానంపై ఉభయ సభలలో విడివిడిగా చర్చ మరియు ఓటింగ్ అనేది నిర్వహిస్తారు. నెక్స్ట్ ఈ తీర్మానానికి అనుకూలంగా ఏ సభలో సాధారణ మెజారిటీ వచ్చినప్పటికీ ప్రభుత్వాలు కూలిపోవు, అంటే రాజీనామా చేయాల్సిన అవసరం అనేది లేదు. అంటే అభిశంసన తీర్మానానికి అనుకూలంగా ఏ సభలో కూడా సాధారణ మెజారిటీ వచ్చినా కూడా ప్రభుత్వం కూలిపోవడం కానీ రాజీనామా కానీ చేయాల్సిన అవసరం అనేది లేదనమాట. సో ఎవరి మీదైతే తీర్మానాన్ని ప్రవేశపెట్టారో ఆ మంత్రి లేదా ఆ మంత్రి మండలి లేదా ప్రభుత్వం రాజీనామా చేయడం చేయకపోవడం వారి యొక్క నైతికతపై ఆధారపడి ఉంటుంది, కానీ తప్పనిసరిగా వాళ్ళు రాజీనామా చేయాల్సిన అవసరం అనేది లేదనమాట. ఓకేనా? సో మనం నెక్స్ట్ క్లాస్లో ఇంకా రిమైనింగ్ కొన్ని టర్మినాలజీ ఉంది, పార్లమెంటరీ టర్మినాలజీ, అది అయిపోయిన తర్వాత పార్లమెంట్ కమిటీలు అనేవి చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.